శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి జూలై 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. ఈ Karkataka rasi వారికి ఇంచుమించుగా ఈ పక్షమంతా కూడా 11వ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రగతుడై ప్రయాణించడం జరుగుతుంది. ఇది నిజంగా ఈ రాశి వారికి చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అంటే శుక్రుడు అటు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, ఎంటర్టైన్మెంట్ని ఇస్తాడు, మంచి శృంగార జీవితాన్ని ఇస్తాడు, అలాగే విజ్ఞానాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి స్వక్షేత్రంలో ఉండడం వలన 11వ స్థానం మీకన్నా పెద్దవాళ్ళు, అంటే మీకన్నా ముందు పుట్టినవారు, అక్కగారు లాంటి వారు, అలాగే వారు సమానమైనటువంటి వ్యక్తులు, మదర్ కానీ వదిన గారు కానీ, వీళ్ళు మంచి హోదా కలిగి ఉండి మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ పరిష్కారానికి మీకు అండగా ఉండి తగు విధంగా మీకు సలహా ఇవ్వడం కానీ, వెనక ఉండి నడిపించడం కానీ నడుస్తూ ఉంటుంది. అంటే కామన్గా శుక్రుడు 11వ స్థానంలోకి వచ్చినప్పుడు స్త్రీల వలన అనుకూలత ఏర్పడుతుంది, స్త్రీ లాభం కలుగుతుంది అంటారు. అంటే అది వేరే అర్థం తీసుకొని చాలామంది అపోహపడుతుంటారు. కానీ పైవారు ఎవరు అలాగేమి మనకి సహాయం చేయరు. కేవలం మాత అనుగ్రహం, అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది స్వక్షేత్రంలో శుక్రుడు ఉండడం వల్ల. అందువల్ల మీరు ఆ అమ్మవారి అనుగ్రహం కోసం ఒక లక్ష్మీ స్తోత్రం చదివినా, ఒక కనకధార స్తోత్రం చేసినా, ఆర్తితో మీరు అమ్మని సేవించడం వల్ల ఆమె మీకు ఏదైతే కావాలో అది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి చతుర్థాధిపతిగా ఉండడం వలన సాక్షాత్తు మీ తల్లిగారు కూడా మీకు అంటే సాధారణంగా మదర్ ఎప్పుడు సహకరిస్తూ ఉంటారు. అయితే కొన్ని విశేష సందర్భాల్లో ఏదైనా మీకు బహుమతిగా కానీ ఒక మంచి మార్గాన్ని చూపించడం కానీ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్థిరాస్తి, భూములు కొనుక్కునే ప్రయత్నం నెరవేరుతుంది. చతుర్థం విద్య చెప్తుంది, వాహనం చెప్తూ ఉంటుంది. సర్వ సౌఖ్యాలు చతుర్థంలో ఉంటాయి. అందుకని విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. అలాగే ఏదైనా వాహన లాభం కలుగుతుంది. అలాగే మీకు రావాల్సినటువంటి ధనం ఏదైనా ఉంటే అది సకాలంలో రావడం వల్ల దాన్ని మీరు మిగతా విషయాలకు ఉపయోగించుకొని చక్కగా ఏదన్నా ఈ రోజుల్లో ఒకరికి ఇచ్చిన ధనం రావడం అన్నది నిజంగా అదొక లాటరీ కొట్టినట్టే అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నం మీకు ఏమైనా ధనం ఏమైనా ఇవ్వాల్సి ఉంటే ఈ సమయంలో మీరు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం వల్ల మీ ధనం పువ్వుల్లో పెట్టి తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాశి అందు కూడా బుధుడు ఉన్నాడు. తృతీయ వ్యయాధిపతిగా ఉండడం వల్ల మీలో ఒక టాలెంట్ పెరుగుతుంది, ఒక సామర్థ్యవంతంగా ఏదైనా చేద్దామనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. చాలా షార్ప్గా ఉంటారు, ఏదైనా క్విక్గా ఆలోచన తీసుకుంటారు. ఏదో ఒక ప్రయాణం చేయాలి, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొవాలి, ఎవరికైనా హెల్ప్ చేయాలన్నటువంటి ఆలోచన ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంటే బుధుడు వ్యాపార కారకుడు అవటం వలన కొత్త వ్యాపార ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా ఒక కొత్త కోర్స్ నేర్చుకోవాలన్నా, ఒక బుక్స్ కొనాలన్నటువంటి ఆలోచన కూడా రావడం జరుగుతుంది. సో ఏదైనా బుధుడు రాశి ఉంది, మీరు చిన్నపిల్లవాళ్ళలాగా యాక్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఏదైనా సరే ఒక వస్తువు కావాలన్నా, ఒకరిని కలాలన్నా ఎంబటినే యాక్టివ్గా పార్ట్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక చిన్నవారితో, మీకన్నా వయసు తక్కువ ఉన్న వారితో స్నేహం చేసి వారి నుంచి కొన్ని విషయాలు తెలుసుకొని మీరు వారితో కలిసిపోయి సరదాగా కాలం చేయడానికి, కాలక్షేపం చేయడానికి బాగుంటుంది. ఇది సాధారణంగా పెద్దవారై ఉంటే వాళ్ళు దూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు మనవళ్ళు కానీ మనవరాలు కానీ కలుసుకొని వారితో ఎంటర్టైన్మెంట్గా పాల్గొనడానికి కూడా మీ యొక్క కోరిక నెరవేరడం జరుగుతుంది. అయితే వ్యయస్థానంలో ధనాధిపతిగా ఉన్నటువంటి రవి అలాగే గురువు రెండు గ్రహాలు ఉండడం వల్ల ముఖ్యంగా మంచి కార్యక్రమాలకి ధన వ్యయం జరుగుతుంది. అంటే గురువు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, విద్యా సంబంధించిన విషయాలకి, పిల్లల అభివృద్ధి కొరకు ఏదైనా డొనేషన్స్ చేయడానికి చాలా వరకు కారణమవుతూ ఉంటుంది. రవి ఉండడం వల్ల ఏంటంటే ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్సులు, పన్నులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు ఏమైనా ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. అలాగే మీ పెద్దవారి యొక్క వారికి రొటీన్గా మీరు ఏదైతే వారి యొక్క ఆలనా పాలన చూస్తుంటారో కొన్ని బాధ్యతలు మీ మీద రావడం జరుగుతూ ఉంటుంది. అంటే తండ్రి గారిని చూడవలసి రావడం, మదర్ని చూడవలసి రావడం, ఏమన్నా తండ్రి సమాన వ్యక్తులను ఆదరించడం, ఇవన్నీ కూడా ఈ సమయంలో కంపల్సరీగా చేయడం జరుగుతుంది. మీ వ్యక్తిగత పనులు కూడా మానివేసి పెద్దవారి యొక్క సేవకి మీరు ఈ సమయం వినియోగించవలసి ఉంటుంది. అంటే ఎప్పుడన్నా మనకి రాశిలో ఒక శుభగ్రహం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు అది సేవాభావాన్ని ఇస్తూ ఉంటుంది, మంచి పనులు చేయాలనే ఆసక్తి కలుగుతూ ఉంటుంది. అదే కొన్ని సందర్భాల్లో పాపగ్రహం వచ్చినప్పుడు మనం ఎంత కావాల్సిన వాడికి హెల్త్ బాగోపోయినా వాడిని కేర్ చేయం, వాడిని పట్టించుకోవడం కూడా ఉండకుండా స్వలాభం కోసం వాడు పాకులాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ బుధుడు మీకు చాలా వరకు పరోపకారానికి ఎక్కువగా మీ యొక్క సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఇది కూడా ఒక అదృష్టంగానే మీరు భావించవలసి ఉంటుంది. అంటే ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కుజకేతువులు, అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు, మీరు మీ కుటుంబానికి కానీ మీ స్నేహితులకు కానీ ఎవరికైనా ఎంత సేవ చేసినా, వారికి ఎంత హెల్ప్ చేసినా ఆ కృతజ్ఞత ఉంచుకోకుండా మిమ్మల్ని నిందించడం, వేధించడం, ఏదో విధంగా మిమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొన్ని అష్టమ రాహు కొన్ని అవమానాలకి, ఎప్పుడో జరిగిపోయిన వాటికి ఇప్పుడు మీ మీద నిందలు వేయడానికి కారణమవుతుంటుంది. కాబట్టి అవన్నీ పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటే చక్కగా ఈ శుక్ర గురువు బుధగ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కంపల్సరిగా మీకు ఏదైనా మంచి జరుగుతుంది. మీ మీద పడి ఏడ్చిన వాడు ఆ విధంగానే పోతాడు అనుకుంటూ మీ పనిలో మీరు ఉండండి. జూలై 1 నుంచి 15వ తారీఖు మధ్యలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రారంభంలో గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఉండడం జరిగింది. ఈ కారణం వల్ల ఏదంటే గోచారరీత్యా ఏర్పడినటువంటి ఈ అపసవ్య కాలసర్పదోష ప్రభావం వల్ల చేసే ప్రయత్నాలు ఏదో విధంగా అడ్డు తగలడం జరుగుతూ ఉంటుంది. శని మీనరాశిలో సంచారం, శుక్రుడు స్వక్షేత్రంలో సంచరించడం, గురు అలాగే రవి మిథున రాశిలో, కర్కాటకంలో బుధుడు, సింహరాశిలో కుజ కేతువుల సంచారం ఈ 15 రోజులు జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ గ్రహస్థితి కొన్ని కొన్ని విభేదాలకి, కొన్ని కొన్ని సంఘర్షణలకి, ఇబ్బందులకి కారణమయ్యే అవకాశం ఉంది. కొన్ని అనుకోని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే శుక్రుడు బలంగా ఉండడం వల్ల అటు కళారంగం, సినిమా రంగం వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం చాలా బలంగా ఉంది. బట్ ఏదైనా రవి ప్లస్ గురువు కలిసి ఉండడం వల్ల చాలా వరకు ప్రభుత్వ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. బట్ ఇవన్నీ కూడా వారి యొక్క వ్యక్తిగత జాతకం బట్టి ఆధారపడి ఉంటాయి. మనకి ఈ గ్రహాల స్థితిని అనుసరించి చేసుకునే పరిహారాలను బట్టి గ్రహాల యొక్క అనుకూలత రావడం జరుగుతూ ఉంటుంది. ఈ మనం జూలై 1 నుంచి 15వ తారీఖు అంతా కూడా ఆషాఢ మాసంలో ఉండడం వల్ల ఇది అమ్మవార్లకి చాలా ఇష్టమైనటువంటి నెల. ఈ సమయంలో అమ్మవారిని ఆరాధించడం వల్ల వారి యొక్క అనుగ్రహంతో జాతకుడికి ఉన్నటువంటి ఈతి బాధలు, సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదన్నా ఒక జాతకుడు జీవితంలో అదృష్టవంతుడిగా మారాలంటే గురుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అటువంటి గురు పౌర్ణిమ ఈ నెల అంటే జూలై నెల 10వ తారీఖున ఈ గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. అందువలన ఆ రోజు మీకు ఇష్టమైనటువంటి గురువుని, అంటే ఎవరైతే మీకు విద్య నేర్పారో, ఎవరైతే మీ జీవిత అభివృద్ధికి తోడ్పడ్డారో వారిని కంపల్సరిగా సత్కరించవలసి ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదైతే ఇష్టమో అవి ఇవ్వటం, వీలైతే వాళ్ళకి బట్టలు లాంటివి సమకూర్చి వారి యొక్క పాదాలకు నమస్కరించి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభించడం వల్ల ఎటువంటి సమస్య అయినా మీకు సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి అవకాశం లేని వాళ్ళు మనకు ప్రత్యక్షంగా ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి దత్తాత్రేయుడు, సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి, ఏ గురువైనా అనవసరం. అటువంటి గురువుని మీరు ఈ నెలలో ఎస్పెషల్లీ గురు పౌర్ణిమ నాడు సేవించడం వలన మీకు గురుగ్రహ అనుగ్రహంతో జాతకంలో ఉన్నటువంటి సమస్యలు తొలగి చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళే అవకాశం ఉన్నది. అలాగే ధనం సంపాదించడానికి, మీ యొక్క అన్ని సమస్యలు తీరడానికి ఒక చక్కని పరిహారం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో ఏదైనా ఒక గురువారం కానీ లేదా శుక్రవారం కానీ, మరి ఏ రోజైతే మీకు అనుకూలంగా ఉంటుందో ఆ రోజు మీ యొక్క గ్రామ దేవత, మీరు ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊరికి సంబంధించినటువంటి గ్రామ దేవత ఆలయంలో విధి విధానంగా అమ్మవారికి పూజించి చలిమిడి నైవేద్యంగా సమర్పించవలసి ఉంటుంది. అంటే చలిమిడి అంటే చాలా ప్రాంతాల వారికి తెలిసి ఉంటుంది, కొన్ని ప్రాంతాలు తెలియపోయినా అది ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది ఆటోమేటిక్గా మీకు తెలిస్తే వస్తుంది. చలిమిడి నైవేద్యంగా పెట్టడం వల్ల, అలాగే ఇది వీలు కాని పక్షంలో కనీసం ఈ గోధుమ పిండి, ఈ కొబ్బరి కలిపి అప్పాలను తయారు చేస్తుంటారు. ఇవి ఎక్కువగా పూరి జగన్నాథ స్వామి ఆలయంలో అక్కడ సాంప్రదాయంగా ఈ వంటకం తయారవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల అప్పాలు కానీ, అరిసెలు కానీ, జిలేబీ కానీ మీ గ్రామ దేవత ఆలయంలో ఈ గురువారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి బోనంగా అంటారు కొన్ని ప్రాంతాల్లో, నైవేద్యంగా సమర్పించి కంప్లీట్గా ఆ ప్రసాదాన్ని భక్తులకి పంచిపెట్టడం వల్ల ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఆర్థిక సమస్య అయినా 100% నెరవేరుతుంది. వీలైతే ఆషాఢం 4 గురువారాలు చేసి చూడండి. కొన్ని ప్రాంతాల్లో ఆదివారం అయినా ఇబ్బంది లేదు. బట్ ఏదైనా ఈ రెమెడీ చేసిన రోజు కొద్దిగా నీసు మాంసాలు తినడం కానీ, మద్యం, మధువు అలాంటి వాటికి దూరంగా ఉండాలి. కాబట్టి ఈ ప్రసాదం తీసుకున్న వాళ్ళు కూడా ఆ విధంగా నియమంగా ఉండాలన్నమాట. అప్పుడే ఆ ఫలితం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ప్రసాదాన్ని కూడా ఎవరికి పడితే వారికి పంచడం అది జరగదు. అందుకని మీరు గురువారం కానీ శుక్రవారం అయితే ఈ పరిహారం పాటించడం వల్ల కేవలం మీకు 2-3 రోజుల్లోనే ఆ ఫలితం కనబడే అవకాశం ఉంటుంది. స్వస్తి.